కార్యక్రమాలు, ఎందుకంటే ఈ దుర్మార్గుడు మనల్ని పరిపాలించేవాడు సాఫీ మనిషి కాదు, ఒక దుష్టుడు, దుర్మార్గుడు, రోగుడు. అటువంటి వాడిని ఎదుర్కోవాలంటే మనం కూడా, ఎందుకంటే నేను ఒక న్యాయవాదిగా కొంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా నేను కొన్ని తప్పుడు మాటలు మాట్లాడాల్సి వస్తుందంటే కేవలం నువ్వు నా కొడుకుని చేస్తున్నటువంటి ఈ దుర్మార్గపు, నీచపు, నికృష్ట పనుల వల్లనే మాకు ఆ విధంగా ఆవేశం వస్తుంది. రకరకాలుగా మాట్లాడాల్సి వస్తుంది, మహిళలను కూడా మాట్లాడాల్సి వస్తుంది మా నోటి ద్వారా. కాబట్టి దయచేసి జగన్మోహన్ రెడ్డి, నువ్వు కళ్ళు తెరచాలా, నీ యొక్క కక్ష సాధింపు చర్యలు మానుకోవాలి నువ్వు. ఇవి ఎండీ ఎక్కువ కాలం కొనసాగవు. ఎందుకంటే మనం ఎంతమందిని చూసాం ఇట్టోళ్ళను పురాణాలలో, మన పురాణాలు తెలుసు కదా, భారతంలో కానీ రామాయణంలో కానీ ఇటువంటి నీచ నికృష్టపు నాయకులు ఎంతమంది రాజులను చూసినాం మనం. రావణాసురుని చూసినాం, బకాసురుని చూసినాం, తర్వాత దుర్యోధనుని చూసినాం. ఇంతమంది ఏమైపోయినారు? లాస్ట్కు కుక్క సావు చచ్చినారు. అదేవిధంగా చరిత్ర తీసుకుంటే కూడా మనకు సద్దాం హుసేన్ అని ఒక నియంత, తర్వాత ఈది అమీన్ అని ఒక నియంత, బజార్లో పడి ఈడ్చుకొచ్చారు. జనం సహించినన్నారు, సహించినారు.